విధంగా
నిలబడిపో, నువ్వు నిలబడి ఒక నిమిషం అయినా నేను తీసుకో.
మే డే ప్రపంచ కొన్ని పండుగలు కొందరికే ఉంటాయి, మరియు కొన్ని పండుగలు కొన్ని వర్గాల వాళ్ళకే ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. కానీ మే డే పండుగను ప్రపంచ కార్మికులారా, వీడు వాడు ఈ కులము ఆ కులము, ఈ కంపెనీలో చేస్తాడు ఆ కంపెనీలో చేస్తాడు, వీడు హమాలీ చేస్తాడు, వీడు ఆటో నడుపుతాడు అనే ఉద్దేశం లేకుండా ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని ఉద్దేశంతోనే నినాదించింది. కానీ ఒక రకంగా బాధ కలుగుతుంది. మనం ఒక ముప్పై సంవత్సరాల క్రితం చూస్తే మే డే అంటే మొత్తం ఈ గాంధీనగర్ వాడలే కళకళాడేది. కానీ ఈ రోజుల్లో అది ఎక్కడ పోయిందో, ఏ రకంగా అయ్యిందో ఈ కార్మిక లోకం తప్ప నాయకత్వం తప్ప తెలియదు. కానీ ఏదో ఏ విధంగా కాలం నడుతుందో అదే విధంగా మనం కూడా నడవలసిందే. ఇప్పుడు షేక్ బురాన్ గారు కార్మికుల గురించి వాళ్ళ తండ్రి యొక్క ఆశయాలను పుణికి పుచ్చుకొని వామపక్ష భాగ భావజాలు ఉన్నటువంటి బురాను నాలుగు మాట్లాడవలసిందిగా.